విజయవాడ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహ ఆవిష్కరణ ఈరోజు ఏర్పాటు చేశారు. ఈ యొక్క అంశం పైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు ఎంపీ అయినటువంటి నందిగం సురేష్. ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
ఈరోజు నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహావిష్కరణ అంబేద్కర్, అసలు ఏంటి చరిత్రలో లిఖించుకున్న రోజుగా భావించవచ్చా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, ప్రపంచమంతా కూడా ఎక్కడా కూడా అంబేద్కర్ గారు ఎంత విగ్రహం ఎంత గొప్పగా పెట్టలేదు. అదేవిధంగా ఒక లైబ్రరీ ఏర్పాటు చేసి, గ్రౌండ్లో ఒక లైబ్రరీ ఏర్పాటు చేసి దాన్ని జనాలకు ఆయన జీవితం, ఆయన జీవితంలో ఒడిదుడుకులన్నీ కూడా చిత్ర రూపంలో, ఫోటోల రూపంలో, రకరకాల బొమ్మల రూపంలో ఏర్ప పొందుపరిచారు. ఖచ్చితంగా అంబేద్కర్ గారి గురించి చదువుకోకపోయినా ఆ పిక్చర్స్ చూస్తే ఆయన ఎలాంటి కష్టాలు పడ్డాడు, ఏ విధంగా ముందుకు వచ్చాడు, ఏ విధంగా భారత రాజ్యాంగం రాశారు, ఏ విధంగా ఆమోదింపబడిందని చెప్పి స్క్రీన్ల మీద ఎల్సిడి లోపల ఉన్నాయి, వాటన్నిటి మీద ఇరవై నాలుగు గంటలు ప్లే అవుతా ఉన్నాయి. కాబట్టి ఏదో విగ్రహం పెట్టామంటే పెట్టామన్నట్టు కాకుండా, విగ్రహం పెడితే, మహానుభావుడు విగ్రహం పెడితే ఎట్లానే పెట్టాలని చెప్పి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీ అందరూ చూశారు. ఇచ్చిన హామీ తప్పుకొని తను చేసిన తప్పుల్ని అసెంబ్లీలో ప్రస్తావనకు వస్తున్న సందర్భాల్లో అలాంటి టైంలో దాని నుంచి డైవర్ట్ చేయడానికి మహానుభావుడు పేరు అడుకొని ఆ రోజున డైవర్ట్ అయ్యాడు చంద్రబాబు నాయుడు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఇబ్బంది లేనప్పటికీ మహానుభావుడికి మనం గౌరవించాలా, భారత రాజ్యాంగ స్ఫూర్తిదాత ఆయన కాబట్టి ఆ స్ఫూర్తితో ఆయన రాశాడు కాబట్టి మన దేశమంతా, ప్రపంచాలు కూడా, ప్రపంచ దేశాలు కూడా ఆయన ప్రపంచ మేధావని చెప్తా ఉన్నాయి, ప్రపంచ దేశాల్లో కూడా కీర్తింపబడతా ఉన్నాడు ఆయన. కాబట్టి అలాంటి ఆయన విగ్రహాన్ని మనం ఎక్కడో అడవిలోనో చెట్లలోనో కాకుండా విజయవాడ నడిబొడ్డులో పెడితే బాగుంటుంది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి, మేము ఎవరని చెప్పింది కాదండి, ఆయనకు ఆయనే ఆలోచించుకొని ఆయన డెసిషన్ తీసుకొని ఈ విగ్రహం ఇదంతా అడావుడి ఏర్పాటు చేశారు తప్ప మాకైతే మాకు వచ్చిన ఆలోచన కదా ఆయనకు వచ్చింది. అయితే ఎక్కడో చోట పెట్టాలని మేము అనుకున్నాం కానీ ఖచ్చితంగా విజయవాడ సెంటర్లో పెట్టాలి, ఎటు నుంచి విజయవాడ వచ్చినా కానీ ఖచ్చితంగా ఆ విగ్రహం కనబడే విధంగా తీర్చిదిద్దుతారని మేమైతే ఊహించలేదు, ఇంత గొప్పగా చేస్తారని కూడా అనుకోలేదు. కానీ చూస్తే మాకేమనిపించిందంటే టూరిజం స్పాట్ లాగా ఎప్పుడు ఎవరు వచ్చిన విజయవాడలోకి వెళ్తే ఖచ్చితంగా అంబేద్కర్ గారి విగ్రహం చూడాలి, ఆ లోపల ఉన్న లైబ్రరీ అంతా పార్క్ అంతా చూడాలనే విధంగా తీర్చిదిద్దారు. నేను చూసి నేను విన్నట్లు బెస్ట్, ఇంక అందులో అనుమానం లేదు. అంబేద్కరిజం అంటే ఎట్లా ఉంటుంది, ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, ఎస్టీలకి ఈ రాష్ట్రంలో మేలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి రూపం తప్ప మరో వ్యక్తి కాదు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా జగన్ జగనన్నకి అందరూ కూడా మరి బ్రహ్మరథం పడతారు. బ్రహ్మరథం పట్టే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆయన కోసం ఇంకో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మేము అందరం కూడా అహర్నిశలు కష్టపడి ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా మా జాతుల కోసం కష్టపడతా ఉన్నాడు కాబట్టి ఆయన కోసం మేము ఎందాకైనా ప్రయాణం చేసి ఆయనతో ఇంకో ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే విధంగా మేము మేమందరం కష్టపడి పనిచేస్తాం.
పార్టీ అధినేత ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటున్నారు, ఇన్ఛార్జీల మార్పు. ఈ అంశం పైన ప్రతిపక్షాలు కూడా అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఒక చోట పనిచేయని వ్యక్తి ఇంకొక చోట ఎట్లా పనిచేస్తారండి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఎక్కడ పోటీ చేశాడు?
మరి కుప్పానికి ఎందుకు వెళ్ళాడు? కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు కుప్పం వదిలేసి ఎక్కడ ఎందుకు ఎత్తుక్కుంటున్నాడు? చంద్రబాబు నాయుడు కనుక మరి ప్రజలకు మేలు చేయనోడు ఎక్కడ చల్లనోడు అక్కడట చెల్లుతాడు, అక్కడట చెల్లుతాడు. కాబట్టి కొన్ని సామాజిక వెర్షన్లు ఉన్నప్పుడు తప్పదు, కొంతమంది కొంచెం పనిచేయటం వెనకబడినప్పుడు మార్పులు తప్పవు. అలాంటి పరిస్థితులు ఉంటాయి తప్ప దానివల్ల చంద్రబాబు నాయుడుకి మరి ఎందుకు భయం పట్టుకుందో, దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. కానీ ముందు ఏడుపులన్నీ ఏడిచే బదులు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నందుకు నాలాంటి వాళ్ళని ఎంపీలు చేశాడు, వార్డు మెంబర్లుగా పోటీ చేయని వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఎమ్మెల్యేలు చేశాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కొడుకుని ముఖ్యమంత్రి మనవడని చెప్పు చెప్పుకునే లోకేష్ ఎమ్మెల్యేగా గెలిపించుకొని అసెంబ్లీలో కూర్చోబెట్టమనండి చంద్రబాబు నాయుడు, చాలు, అది గొప్ప.
ఈ నాలుగున్నరేళ్ల సంక్షేమ పథకాలే మీ విజయానికి నాంది కాబోతుందా? వచ్చింది
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనే మళ్ళీ ఇరవై నాలుగులో రిపీట్ అవుద్ది. మళ్ళీ అంతకంటే మెండుగా పాలన అందిస్తాం. ఇరవై సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండే పాలన కొనసాగిస్తామండి.
చెప్పండి సార్, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరిస్తున్నారు, ఏమైనా ఎఫెక్ట్ ఉండబోతుందా? మరి
కాంగ్రెస్ చేసిన పాపమే కదండి రాష్ట్రం విడిపోయింది. మన రాష్ట్రం దెబ్బతింటానికి కాంగ్రెసే కదా కారణం. విభజన చట్టం హామీలన్నీ వాళ్ళందరూ కూడా వాళ్ళ హయాంలో ఉన్న ప్రత్యేక హోదా ఇస్తే బాగుంటుందని వాళ్ళు వాళ్ళు పెట్టెళ్ళే బదులు వాళ్ళు ఆ రోజున సెంటర్లో వాళ్ళు ఉన్నారు చెప్పెళ్ళే బదులు ప్రత్యేక హోదా ఆ రోజే ఇచ్చిపోయి ఉంటే అయిపోయేది. కాబట్టి కాంగ్రెస్ ఈ రాష్ట్రం అధోగతి పాలవడానికి మాత్రం బలమైన వ్యక్తులు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీ, అందులో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళందరి గురించి మాకేది ఎఫెక్ట్ ఉంటుందని మేమైతే ఆలోచించే ఆలోచన మరో ఆలోచన మాకైతే లేదు. కానీ మాకు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకి సంక్షేమ పాలన అందించాలని చెప్పి ఏదైతే కోరుకుంటున్నాడో మా నాయకుడు, ఆ నాయకుడు అడుగుజాడలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రజల నుంచి అభిమానం చూరుకున్నారు, ఏం చెప్తారు సార్? మీకు వస్తున్న ఆదరణ కానీ, అంటే నందిగం సురేష్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే పైకి వచ్చారు.
నిజంగా ఇప్పుడు నందిగం సురేష్ అనేవాడు వార్డు నెంబర్ కూడా కాదండి, నేను వార్డు నెంబర్ని కూడా కాదు, కానప్పటికి కూడా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో కూర్చోబెట్టుకున్నాడు, ఏకంగా తీసుకెళ్ళి దేశ ప్రధానితో రాష్ట్రపతి గవర్నర్లను కలిపే పరిస్థితి. అంటే ఒక సామాన్యుడు వ్యవసాయ కూలీ కొడుకుని కూడా ఆ స్థితి తీసుకొచ్చాడంటే అది ఖచ్చితంగా అది మనసులో ఉండాలి. పేదోడి మీద ఆ మమకారం, ఆ ప్రేమ, ఆప్యాయతలు ఉండాలి. అవి ఉంటేనే సాధ్యమవుద్ది. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా పేదలంటే కడుపు మంట. చంద్రబాబు నాయుడు అప్పుడప్పుడు బిల్ క్లింటన్ మన హైదరాబాద్కు వస్తూ ఉంటే అడుక్కునే వాళ్ళందరినీ ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని చెప్పి హైదరాబాద్ నుంచి తరలించి ట్రైన్లు ఎక్కించేసి హైదరాబాద్ క్లీన్ చేశాడు. అంటే ఏంటి, మా రాష్ట్రం బాగుందని చెప్పడానికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అలా లేరండి. యథార్థంగా ఉన్నదాన్ని ఉన్నట్టు చూపించి ఉన్నదాని నుంచి బెస్ట్కి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ బెస్ట్ ఏంటంటే పన్నెండు శాతం ఉన్న పేదరికాన్ని ఐదు శాతాన్ని తగ్గించడమే.